ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, తల్లి నిన్ను నాశనం చేయడానికి ముగ్గురు తయారయ్యారమ్మా. వాళ్ళు నిన్ను ముంచాలని చూస్తున్నారు. వారు ఎవరో వారి పేర్లు కూడా చెబుతాను, జాగ్రత్తగా విని నీ Sai ఏం చెబుతున్నారో తెలుసుకో బిడ్డ. లేదంటే నీ జీవితమే ఇబ్బందుల్లో పడుతుందమ్మా. నిన్ను ముంచాలని ఎంతోమంది ఉన్నారు తల్లి. ఇది వింటే వారి పేర్లు కూడా నీకు తెలుస్తాయి అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, ఇది నువ్వు జాగ్రత్తగా వినాలి బిడ్డ. ఇప్పుడు నీ మనసులో ఇండైరెక్ట్గా నీ మీద ఈర్ష్యను, అసూయను, ద్వేషాన్ని పెంచుకుంటూ నిన్ను చూడలేక, నిన్ను చూసి ఓర్చుకోలేక బయట అంటే నీ గురించి నలుగురు ఎదుట చులకనగా చేసి మాట్లాడడం, నలుగురు ఎదుట నిన్ను నవ్వుల పాలు చేయాలి అని చెప్పి ప్రయత్నం చేయడం, వారి యొక్క బంధువులలో అలానే నీ విలువ అనేది అస్సలు లేకుండా చేసి అవమానిస్తున్నారు తల్లి. బిడ్డా, ఇలాంటివన్నీ కూడా గతంలో నీ విషయంలో ఎన్నో జరిగాయి కదా. అంతేకాదు, నువ్వు నా వారు అని చెప్పి నమ్మి ప్రతి చిన్న విషయాన్ని కూడా, పెద్ద విషయాన్ని అన్నీ కూడా వాళ్లతో పంచుకొని కల్లా కపటం లేకుండా వాళ్లే నా వాళ్ళు అని గుడ్డిగా నమ్మేశావు. అలా నమ్మినందుకు నీ యొక్క నమ్మకాన్ని ఆధారంగా చేసుకొని ఎన్నో రకాలైన పనులు నీ దగ్గర చేయించుకొని నీతో అవసరం తీరిపోయాక నోటితో మంచిగా మాట్లాడుతూ నిన్ను వెక్కిరిస్తూ ఉన్నారు కదా. ఈ రాక్షసులు ఎందుకు అని చెప్పి చెప్పానో తెలుసా బిడ్డా? ఈ భూమి మీద ప్రతి ప్రాణి కూడా ఎంతో ఆ యొక్క భగవంతుని ఆశీర్వాదమైంది కొంతైనా ఉంటుందమ్మా. అప్పుడే వాళ్ళు మానవ జన్మ అనేది ఎత్తగలరు. ఇలా మానవ జన్మ ఎత్తిన తరువాత మరి నేను ఎందుకు పుట్టాను అని చెప్పి వాళ్ళు తెలుసుకొని మంచితనంగా బ్రతికేవారు ఎప్పుడూ కూడా ఆ ఈశ్వరుని అనుగ్రహంతో హాయిగానే ఉంటారు తల్లి. గుర్తుపెట్టుకోమ్మా, ఎప్పుడైనా కానీ ఒకరిని చూడలేక ఒకరి మీద ఈర్ష, అసూయ, ద్వేషం అనేది నువ్వు పెంచుకొని ఎలా అయినా సరే వాళ్ళని పూర్తిగా నాశనం చేసేద్దాము అనే బుద్ధి నీ మనసులో పెట్టుకొని అదే ఆలోచనలతో నువ్వు బ్రతుకుతూ ఉంటే గనుక అలాంటి వారిని రాక్షసులతోనే కదమ్మా పోలుస్తారు. నువ్వు అలా ఎప్పుడూ ఉండొద్దు తల్లి. గత జన్మలో ఎన్నో పాపాలు చేశారు కాబట్టి ఈ జన్మలో మానవ పోలికతో పుట్టిన కొంతమంది రాక్షసులు కూడా జన్మిస్తూ ఉంటారు. వారు ఈ యొక్క రాక్షసుల జన్మ ఎత్తినందుకు సంతోషంగా బ్రతుకుతున్నారు, ఆనందంగా ఉంటున్నారు.
గుర్తుపెట్టుకోమ్మా, అలాంటి వాళ్లే కదా బాబా బాధ సంతోషంగా ఉండి బాగుపడుతున్నారు అనుకుంటున్నావా? ఎప్పుడూ కూడా వాళ్ళకేమో కదా బాబా మీరు తోడుగా ఉంటున్నారు. మంచిగా ఉండడం వల్ల అందరినీ గుడ్డిగా నమ్మి ప్రతి ఒక్కరూ కూడా నన్ను మంచిగా చెప్పుకోవాలని చెప్పి అందరికీ కూడా మంచి చేసే కల్లా కపటం లేకుండా నా వాళ్ళు అని చెప్పి అనుకున్న వాళ్లే కదా ఈ రోజున నాకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు. వారు మాత్రం చుట్టుపక్కల 10 మందిని పెంచుకొని అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చెప్పుకుంటూ హాయిగానే బ్రతికేస్తున్నారు, సంతోషంగానే గడిపేస్తున్నారే. ఒకరోజు గడవాలి అంటే కొన్ని వేల ఆలోచనలతోటి నా మనసంతా కూడా మొద్దుబారిపోతుంది బాబా. మరి మోసం చేసేవాళ్ళు మాత్రం చాలా హాయిగా ప్రశాంతంగానే ఉంటున్నారే అని నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావు కదా. చూడమ్మా, ఏది ఏమైనా సరే నీకు నేను ఎప్పుడో చెప్పాను, సంతోషమైన, ఆనందమైన, దుఃఖమైనా ఏదైనా సరే ఏది నువ్వు పొందాలి అనుకున్నా కూడా అది ఎక్కడి నుంచో నీ దగ్గరికి రాదు, అది నీ చేతిలోనే ఉంటుంది. అవును బిడ్డ, రోజంతా కూడా ఎలా గడవాలో కూడా తెలియక ఇబ్బంది పడుతున్నావు కదా, కొన్ని వేల ఆలోచనలతోటి కృంగిపోతున్నావు కదా. ఆ వేల ఆలోచనలు నీ మనసులోకి వస్తున్నాయి అంటే ఇక వాటికి నువ్వు అనుమతిచ్చినట్లే కదమ్మా. వాటి గురించి నువ్వు ఆలోచించకుండా వేరే పని మీద నువ్వు ధ్యాస పెట్టుకున్నట్లయితే ఇక ఆ ఆలోచనలన్నీ నీ మనసులోకి రావడానికి కూడా ఇష్టపడవు. అంతేకాదు బిడ్డ, ప్రతిరోజు కూడా విలువైనదేనమ్మా. పోయిన రోజు ఏది కూడా నీకోసం తిరిగి రాదు కదా. కాబట్టి ఆ రోజుని, జరిగిపోయిన రోజు నీ యొక్క లాభాల కోసం, నీ యొక్క సంతోషాల కోసం, ఆనందాల కోసం వాటిని తలుచుకుంటూ వృధా చేయకు. జరిగిందేదో జరిగిపోయింది, ఇక నీకైన రోజు వస్తుంది కదా, దాని గురించి ఆలోచించు. అప్పుడు నీకు సంతోషం అనేది వస్తుందమ్మా. నువ్వు కోరిన మంచి జీవితం అనేది నీ సొంతమవుతుంది బిడ్డ. అలానే నువ్వు కాస్త గమనిస్తూ ఉండాలి నీ చుట్టూ ఏం జరుగుతుంది అనేది కూడా. నువ్వేమో నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ బాగుండాలి అని చెప్పి మంచిగా కోరుకుంటూ మంచి మనసుతో ఉంటావు. కానీ అందరూ అలానే ఉండరు కదా బిడ్డ. నువ్వే ఆలోచించు, అందరూ అలానే ఉన్నారా చెప్పు? అసలు నీ చుట్టూ ఉన్న వాళ్ళేమన్నా అలా ఉన్నారా? లేదు కదమ్మా. కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండాలి తల్లి. లేదంటే వాళ్ళు నిన్నే టార్గెట్ చేసుకుంటారు. ఇక తర్వాత నువ్వు ఎంత గింజుకున్నా ఏం లాభం ఉండదమ్మా. నువ్వు ఇతరుల ఇళ్లకు వెళ్ళి కూర్చోవడం కానీ, వారితో మాట్లాడాలి అని చెప్పి ఆశతో ఎదురు చూడడం కానీ, ఎలా అయినా సరే వారితో టైం స్పెండ్ చేయాలి అని సరే చెప్పి చూడడం కానీ, ఇలా వారి యొక్క వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేయడం కానీ, ఇలాంటివి ఏవి కూడా నువ్వు చేయకు తల్లి. ఎందుకంటే దానివల్ల నువ్వు ఇంకాస్త నీ మీద అలుసు అనేది ఏర్పడుతుంది. బిడ్డా, ఒక మనిషికి మన మీద విలువ అలానే గౌరవం అనేది పెరగాలి అంటే వీలైనంత అందుబాటులో వారికి మనం ఉండకూడదు. సాధ్యమైనంత దూరంలోనే వారికి ఉండే ప్రయత్నం చేయాలమ్మా. నీ బాబా చెప్పేది అర్థమవుతుందా? ఇక అలానే బిడ్డ, నువ్వు ఇతరులతో ఎప్పుడూ కూడా నువ్వు ఏదైతే మంచి అని చెప్పి అనుకుంటున్నావో అది వారితో పంచుకోవడానికి ఇష్టపడకు. ఎందుకంటే వారు నీ నుంచి తెలివితేటలను నేర్చుకొని ఇక నీ నుంచి చాలా చాలా పనులన్నీ కూడా తెలుసుకొని ఎలా అయినా సరే నిన్ను కాపీ కొట్టి, అంటే కాపీ కొట్టడం అంటారు కదమ్మా, నీ తెలివితేటలు ఐడియాలన్నీ కూడా వాళ్ళు వాడుకుంటారు. వాళ్లకు తెలియని పనులన్నీ నేర్చుకున్నారు. ఇక మంచైనా కానీ నువ్వు అది గ్రహించావు కాబట్టి నువ్వు చేసేవి నువ్వు సీక్రెట్గా చేసుకో తప్ప వారి ముందు బట్టబయలు చేయకు. ఇలా చేయడం వల్ల ఇంకొక రోజు నువ్వే ఇబ్బందుల్లో పడాల్సి వస్తుంది. ఏంటి బాబా, ఇతరులకి మంచి చేయడం కూడా తప్పేనా అంటున్నావా? అది తప్పు కాదు తల్లి, కానీ అతి మంచితనం మాత్రం తప్పే కదా బిడ్డ. ఇక అలానే తల్లి గుర్తుపెట్టుకో, ఇతరులు నీతో ఏ విధంగా అయితే సున్నితంగా మాట్లాడుతున్నారో వారితో కూడా నువ్వు అలానే సున్నితంగా మాట్లాడు. కానీ సమయం వచ్చినప్పుడు వారు నిన్ను వాడుకోవాలి అని చెప్పి ప్రయత్నించినప్పుడు ఇప్పుడు వారికి నువ్వు ఎలాంటి అవకాశం అనేది అస్సలు ఇవ్వకూడదమ్మా. జాగ్రత్తగా నీ చేతిలో రూపాయి అనేది జారకుండా, నీకు నీ శరీరానికి కష్టం కలగకుండా ఎలా కాపాడుకోవాలో ఆ ప్రయత్నం అనేది చేయి తల్లి. ఇక తరువాత నువ్వు చేయాల్సింది ఏంటి అంటే, నీ వాళ్ళు అయిన వాళ్ళు ఎప్పుడూ కూడా నీతోనే ఉంటారు. పరాయి వాళ్ళు అయిన వారు ఎప్పుడూ కూడా నీతో ఉండరు తల్లి. ఎవరైతే శత్రువులు ఉంటారో వారు ఎప్పుడూ కూడా నీకు మిత్రులు కారు. కాబట్టి అలాంటి వారితో నువ్వు ఎక్కువగా కలవద్దమ్మా. అది కలిస్తే నువ్వే బాధపడాల్సి వస్తుంది. అలానే మనసులో కూడా వాళ్ళ యొక్క ఆలోచనలు అనేటివి అస్సలు రానివ్వకు. గతం గతహ అని చెప్పి మర్చిపోయి ప్రస్తుతం మైండ్ని రిఫ్రెష్ చేసుకునే ప్రయత్నం చేయి తల్లి. మనశ్శాంతిగా ఉండేలా ప్రయత్నించు. వారి యొక్క ఆలోచనలు అనేటివి పూర్తిగా తుడిచిపెట్టేసే బిడ్డ, హాయిగా ఉండు తల్లి. లేదంటే బాధపడతావు, జాగ్రత్త. జీవితం చాలా చిన్నదమ్మా. ఎవరి కోసం ఆలోచించుకుంటూ నీ విలువైన సమయాన్ని, ఆనందకరమైన సమయాన్ని దూరం చేసుకునే ప్రయత్నం మాత్రం అస్సలు చేయకు బిడ్డ. నీ సంతోషం నీ చేతుల్లోనే ఉంది. నీతో ప్రేమగా మాట్లాడేవారు చాలామందే ఉన్నారు. నీ సమయాన్ని వారితో మాట్లాడి ఆనందంగా ఉంచుకో. ఇక తరువాత నీ మీద ఉండే నరదిష్టి, నరఘోష అన్నీ కూడా నీకు వస్తున్నాయి కదా. కాబట్టి అవి తొలగించుకోవడం కోసం ప్రతిరోజు కూడా రాత్రి నిద్రించే ముందు రాళ్ల ఉప్పుతోటి దిష్టి తీసి వేసుకోమ్మా.
అంతేకాదు బిడ్డ, కాలికి నల్లదారం కూడా కట్టుకో. ఇక బయటికి వెళ్ళేటప్పుడు అరికాల్లో కాటుక పెట్టుకుని వెళ్ళు. ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకో, ఎదుటి వారి ముందు సంతోషంగా ఉన్నట్లు ప్రవర్తించుకు. మరీ ముఖ్యంగా ఇంటికి ప్రతి అమావాస్య రోజు బూడిద గుమ్మడికాయతోటి దిష్టి తీసి వేస్తూ ఉండు. ఇంటికి ఎప్పుడూ కూడా బూడిద గుమ్మడికాయ కట్టి ఉండాలమ్మా. ఈ విషయాన్ని మాత్రం అసలు మర్చిపోదు తల్లి. ముఖ్యంగా ఒక 5 నిమ్మకాయలు అనేటివి తీసుకుని నీ ఇంటి ప్రధాన ద్వారం దగ్గర 5 నిమ్మకాయల్ని కట్టు. ఇలా ప్రతి అమావాస్య రోజు కానీ లేదా నెలలో వచ్చే ఒక గురువారం ఆదివారం అయినా కానీ ఎర్రనీళ్లు తిప్పి వేసుకుంటూ ఉండు. ఈ విధంగా ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అనేటివి చేసుకోవడం వల్ల నీ ఒంటిని తాకి తాకి ఉన్న నరదిష్టి అనేది పూర్తిగా రాలిపోతుంది. అంతేకాదు, ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండమ్మా. దీనివల్ల ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పాజిటివ్ ఎనర్జీ వల్ల మీకు అంతా కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. అలానే బిడ్డ, కొంతమంది దుష్ట శక్తులు నీ మీద, నీ ఇంటి మీద కొన్ని ప్రయోగాలు అనేటివి చేయబోతున్నారు. కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. ఏంటి నా బాబా ఎలా చెబుతున్నారు అని కంగారు పడుతున్నావా? భయపడకులే, నేను చెప్పిందంతా కూడా నీకోసమే. సంతోషపడు తల్లి, ఆనందపడు. నీ Sai ఎల్లవెల్లా నీకు తోడు ఉంటారు కదా, నిన్ను రక్షించుకుంటూ కూడా ఉంటాను. దిగులు పడకుండా హాయిగా ఉండు బిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు చెప్పిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.